Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో మినపప్పు, నెయ్యి, బెల్లం వేసి మినపసున్నుండలు అయితే చేయబోతున్నానండి. ఈ మినపసున్నుండలు చేసుకోవడం చాలా చాలా ఈజీ. మిక్సీలోనే ఈ పిండిని అయితే పట్టించేసుకోవచ్చు. ఈజీగా మనం మిల్లుకి వెళ్ళే పని లేకుండా మినపసున్నుండలు నెయ్యితోని బెల్లంతోని ఎంత ఈజీగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. సింపుల్గా ఆరోగ్యానికి ఎంతో మంచిది. పిల్లల నుంచి పెద్దల వరకు తీసుకోవచ్చు. మన అమ్మమ్మల కాలం నుంచి నానమ్మల కాలం నుంచి ఉన్న ట్రెడిషనల్ అయిన పాతకాలపు వంటేనండి. నేనైతే ఎప్పుడు కూడా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకుంటాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని రెండు కప్పులు మినపప్పునైతే తీసుకున్నాను. ఈ మినపప్పుని మీరు కరెక్ట్గా ఒక ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మినపప్పును అయితే పూర్తిగా కలర్ మారినంత వరకు అయితే వేయించుకోవాలండి. నేను ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకొని చూపిస్తున్నాను కదా. ఇలాగా మినపప్పు కలర్ మారినంత వరకు వేయించేయాలి. మనకి మినపప్పు వేగినప్పుడు క్రిస్పీగా అలాగే మంచి సువాసన వస్తుంది మినపప్పు వేగినప్పుడే. ఇక్కడ చూపించిన విధంగా మీరైతే ఐలో పెట్టుకోకండి. ఐలో పెట్టుకున్నారంటే పప్పు అయితే నల్లగా వచ్చేస్తుంది, లడ్డు టేస్ట్ అనేది మారిపోతుంది. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పప్పునైతే దగ్గరుండి వేయించుకోండి. చూసారా, ఇప్పుడు మినపప్పు అయితే కలర్ అయితే మారింది కదా. ఇలా వేయించుకున్న తర్వాత ఇలాగా మంచి వాసన వచ్చినంత వరకు మినపప్పుని కలర్ పూర్తిగా మారినంత వరకు వేయించుకోవాలండి. మనకి కలర్ మారిందని తెలియడానికి మినపప్పు వాసన అనేది కమ్మగా వస్తుంది. ఈ మినపప్పు అయితే పూర్తిగా వేగిపోయిందండి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇక్కడ చూసారా, క్రిస్పీగా కూడా చాలా పట్టుకున్న నోట్లో వేసుకున్న పట్టుకోమంటుంది క్రిస్పీగా. ఇప్పుడు ఇందులోకైతే నేను రెండు కప్పులు మినపప్పు తీసుకున్నాను కదా, అలాగే అర్ధ గ్లాసు బియ్యాన్ని అయితే వేసుకుంటున్నానండి. మనం వండుకున్న బియ్యాన్ని వేసుకోవచ్చు, రేషన్ బియ్యాన్ని వేసుకోవచ్చు. అలాగే ఈ అర గ్లాస్ బియ్యాన్ని కూడా ఒక్క నిమిషం పాటు మినపప్పుతో పాటు కలిపి వేయించుకున్నాం అనుకోండి, ఆ వేడికి మనకి బియ్యం కూడా వేగిపోతాయి. మనకి బియ్యం వేసుకోవడం వల్ల ఏంటంటే పిల్లలు తినేటప్పుడు అంగుట్లో పట్టకుండా ఉంటుందండి పిండి. లేదంటే ఉట్టి పిండి బెల్లం వేసుకుంటే అంగుట్లో పడుతుంది, దగ్గు కూడా వస్తుంది. బియ్యం వేసుకోవడం వల్ల కొంచెం మనకి క్రిస్పీనెస్ అనేది వస్తుంది, బాగుంటుంది కూడా, లడ్డు రుచి కూడా బాగుంటుంది. ఇలాగా బియ్యం అయితే వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అలాగే మంచి సువాసన కోసం ఇక్కడైతే మూడు ఇలాచీని కూడా వేసుకున్నాను. ఇలాచీ వేసి ఒకసారి వేడిలోనే శుభ్రంగా కలిపేశాను. ఇలాగ జస్ట్ అటు ఇటు కలిపేసుకొని కొద్దిగా చల్లారిపోయిన తర్వాత గోరువెచ్చగా ఉండేటప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది మినపసున్నుండలు చుట్టుకోవడానికి చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు పిండిని అయితే నేను ఒక రెండు నిమిషాల పాటు మెత్తగా పిండిలాగా చేసేసుకున్నాను. చూసారు కదా, మిక్సీ జార్లోనే కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా పిండి మనకి రెడీ అయిపోతుంది. అలాగే నేను ఒక రెండు గ్లాసులు పప్పుకి ఒకటిన్నర గ్లాసు వరకు బెల్లం పొడి అయితే తీసుకున్నానండి ఇక్కడ నేను.
బెల్లం కూడా తీసుకోవచ్చు, లేదా పటికి బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లం పొడిని ముందు సకాన్ని వేసి మిక్సీ పట్టించుకొని మిగతా ఉన్నది కూడా వేసేసుకున్నానండి. మొత్తం కూడా నేను ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని అయితే తీసేసుకున్నాను. మొత్తం వేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకొని అలాగే మిక్సీ పట్టించేసుకున్నాను. ఇప్పుడు పిండి అయితే మనకి వేడిగా ఉంటుంది కదండి మిక్సీ పట్టించుకున్నప్పుడు. ఈ వేడిగా ఉండేటప్పుడే ఇందులోకైతే అర గ్లాస్ వరకు నెయ్యి అనేది వేసుకున్నాను నేను. నెయ్యి మీరు ఇలాగే వేసేసుకొని మిక్సీ పట్టుకోండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. పిండి అంతటికి ఈవెన్గా పడుతుందండి నెయ్యి అనేది. చూసారా, మనకి నెయ్యి కూడా పూర్తిగా కలిసిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ నెయ్యి సరిపోలేదనుకోండి, ఈ ఉండలు చుట్టుకునేటప్పుడే మనకి కొద్దిగా నెయ్యి మీదన వేసుకుంటే వేడిలోని కూడా కరిగిపోతుంది. మళ్ళీ మనం మరబెట్టుకునే పని కూడా ఉండదు. ఇలాగైతే మిక్సీ జార్లో ఉన్న పిండిని అయితే కళాయిలోకి అయితే వేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోకి ఉండలు చుట్టుకోవటానికి పూర్తిగా కలిపేసిన తర్వాత ఇంకొక రెండు మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇలా వేడుకున్నప్పుడు వేసేసుకోవడం వల్ల మనకి నెయ్యి అనేది కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాదండి, తక్కువ టైమే. చాలా వేడిగా ఉంది. ఇక్కడైతే నెయ్యి కూడా పూర్తిగా కలిసిపోయింది. చూసారు కదా, మరొక రెండు స్పూన్లు అయితే నేను నెయ్యి వేసేసి పూర్తిగా కలిపేశాను. ఇప్పుడైతే నెయ్యి కరెక్ట్గా సరిపోయిందండి. కరెక్ట్గా అంటే ఇక్కడ మీకు లెక్కకి రెండు గ్లాసులు మినపప్పుకి ఒకటిన్నర గ్లాసు బెల్లం, అర గ్లాసు బియ్యం, ముప్పావు కప్పు నెయ్యి పడింది నాకు కరెక్ట్గాన. ఇలాగా నెయ్యినంతా కలిపేసుకొని ఇప్పుడు లడ్డూలు కొద్దిగా చుట్టేసుకోవడమే, ఒకటి ఒకటి మనకు నచ్చిన సైజులోని. చూసారు కదా, ఇలా పిండి వేడివేడిగా ఉండేటప్పుడు చక్కగా చుట్టేసుకున్నాం అనుకోండి, లడ్డూలు కరెక్ట్గా వచ్చేస్తాయి. తినటానికి కూడా రుచిగా మనకి కమ్మదనంతో నెయ్యి వాసనతో చాలా బాగుంటాయి. ఇక్కడ బెల్లం పొడి వేసుకున్నాం కదా, చాలా చాలా రుచిగా కుదురుతాయి. ఎవరికైనా తెలియకపోతే ఈ టిప్పు, మిక్సీ జార్లో నెయ్యి వేసుకొని అయితే మినపసున్నుండలు చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో మన ఇంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి నలభై నిమిషాల లోపు అయితే చేసేసుకోవచ్చండి. చూసారా, ఎంతో ఈజీ అయిన మినపసున్నుండలు ఇలాగే ఈజీ ప్రాసెస్లో అయితే చేసి చూడండి. ఇలాగ చూపించిన విధంగా మొత్తం పిండినంతా కూడా మినపసున్నుండలు చక్కగా చేతితో ఇలా చేసేసుకొని ఒక కంటైనర్లో కానీ లేదా ఒక స్టీల్ డబ్బాలో కానీ పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి వారం పది రోజుల వరకు తినడానికి రుచిగా కమ్మగా అనిపిస్తాయి. పిల్లలు కూడా ఇష్టపడి తింటూ ఉంటారు. ఇక్కడైతే నేను మొత్తం తీసుకుని మినపసున్నుండల మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ఒకటి ఒకటిగా లడ్డూలు అయితే చుట్టేసుకున్నానండి. నాకు మొత్తంగా ఈ పిండి అంతటికి కూడా క్వాంటిటీకి ఒక ఇరవై లడ్డూల వరకు అయితే వచ్చినాయి. చూసారు కదా, అన్నీ ఒకే సైజులోని ఇలాగైతే లడ్డూలు అయితే చేసేసుకున్నాను. పిల్లలైతే ఇష్టపడి చాలా ఇష్టపడి తిన్నారండి. రుచిగా కమ్మగా ఉన్నాయి, డిఫరెంట్ టేస్ట్తోని అన్నారు. మీకు ఈ వీడియో చూసాక నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా కంపల్సరీగా నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే ఆప్షన్ కూడా ప్రెస్ చేసుకోండి. నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you thank you for watching. Bye.